వీరులపాడు మండలంలో జుజ్జూరి కేంద్రంలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీల సహకారంతో భారత గడ్డపై తీవ్రవాదుల దాడులలో మృతి చెందిన భారత ముద్దుబిడ్డలకు జోహార్లు అర్పిస్తూ కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం నుండి బాబు జగజీవన్ రావు, మహాత్మా గాంధీ పలువురు నివాళులర్పించారు. దేశ పౌరులందరూ భారత ప్రభుత్వం తీసుకున్న చర్యలను సమర్థిస్తూ భవిష్యత్తులో ఈ దేశంపై ఎలాంటి దాడులు చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. మతం పేరుతో ఉగ్రవాదులు తయారు చేయడం ఏ దేశానికి మంచిది కాదని సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఆధ్వర్యంలో జరిగిన ర్యాలీలో Telugu Desam, Janasena, Congress party, CPM, CPI, వివిధ ప్రజా సంఘాలు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
వీరులపాడు మండలం జుజ్జూరు గ్రామంలో అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడికి వ్యతిరేకంగా నిరసిస్తూ ఈరోజు శాంతియుత కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది అన్ని రాజకీయ పార్టీ ఆధ్వర్యంలో. కానీ ఇలాంటి చర్యలను యావత్ దేశం, అన్ని రాజకీయ పార్టీలు ఖండిస్తున్నాయి. భారత ప్రభుత్వం తీసుకున్న చర్యల్ని కూడా యావత్ భారత పౌరులందరూ ఏకీకరంగా ఆమోదం తెలుపుతున్నారు. కానీ ఏ సంస్థ మతం పేరుతో దేశాన్ని విభజించాలని ప్రయత్నం చేయడం కానీ, ఉగ్రవాదుల దాడులు చేయడం కానీ, హిందూ ముస్లిం అందరూ ఈ దేశంలో అందరూ ఐక్యంగా ఉండాలి తప్ప మతం పేరుతో, విభజన పేరుతో ఈ రాష్ట్రాలని, కేంద్రాలని, ఈ దేశాన్ని విభజించడానికి దాడులు పాల్పడటం సరైన కరెక్ట్ కాదు. కానీ భారతదేశం కూడా అన్ని బోర్డర్ సెక్యూరిటీని, ఆర్మీని ఎలక్ట్ చేయాలి. ఆర్మీని, కొత్త ఆర్మీని రిక్రూట్మెంట్ చేయాలి. ఎవరైతే ఉన్నారో రిలీవ్ అయిన ప్రాంతాలన్నింటినీ మళ్ళీ కొత్త నియామకాలు పెట్టి ఆర్మీని, దేశాన్ని రక్షించుకునే ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కాశ్మీర్లో జరిగిన 26 మంది పర్యాటకులను హత్యను ఖండిస్తూ వాళ్ళకి భగవంతుడు శాంతి చేకూర్చాలని కోరుతూ మా జుజ్జూరు గ్రామంలో అన్ని పార్టీలు కలిపి యువతతో అందరితో కలిపి ఈరోజు శాంతి ర్యాలీ, కొవ్వొత్తుల ర్యాలీ చేయటం అనేది. అలాగే ఇండియన్ ఆర్మీకి మా కోసం, ఇండియన్ ఆర్మీ మా కోసం పోరాడుతున్న ఇండియన్ ఆర్మీకి జిందాబాద్ చెబుతూ ఈ కార్యక్రమంలో ర్యాలీ చేసుకొని ఇండియన్ ఆర్మీకి మద్దతు వెళ్ళటం అయింది. వారిని చనిపోయిన మహిళలు.